హోంమంత్రి అనితపై వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి మంచా మహేశ్వరి ఫైర్ అయ్యారు. హోంమంత్రి దళితురాలై ఉండి దళితులకు రక్షణ లేకుండా పోయిందని మండిపడ్డారు. తెనాలిలో దళితులపై పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించడం దారుణమని ఆమె అన్నారు. ఒక సీఐ దళితుల కాలు తొక్కితే మరొక సీఐ లాఠీతో దారుణంగా కొట్టారని తెలిపారు. దళితులను చిత్రహింసలకు గురి చేశారని ఆమె ఆగ్రహించారు.
దారుణమైనటువంటి పరిస్థితులు ఇవాళ జరుగుతున్నాయి అనేది ఒకసారి గమనించాల్సినటువంటి విషయం. ఇవాళ చూస్తే దాదాపుగా దళితుల యొక్క వెలివేత ఒకసారి గమనించండి. ఈ చిట్టా మొత్తం చదివితే ఈ రోజు సరిపోదు. అందులో ముఖ్యంగా కొన్ని సంఘటనలు చెప్తాను. మదనపల్లిలో జరిగినటువంటి దళితుల దాడికి దానికి కారణం TDP వ్యక్తులే. చిత్తూరులో వాళ్ళ ముందు చెప్పులు వేసుకొని తిరిగాడని అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అతని బైక్ ని పెట్రోల్ పోసి కాల్చినటువంటి పరిస్థితులు. అంటే దళితులు బతకొద్దా ఈ రాష్ట్రంలో మీ కూటమి ప్రభుత్వంలో? అంటే ఎంత పైశాచిక ఆనందాన్ని మీరు అనుభవిస్తున్నారనేది ఒకసారి గమనించాలి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దళిత ఐఏఎస్ల మీద కక్ష సాధింపు, దళిత ఐపీఎస్ల మీద కక్ష సాధింపులు, దళిత ఎమ్మెల్యేలు, మంత్రులు. నిజంగా ఇవాళ ఒక రాష్ట్రంలో ఇంతమంది దళితుల్ని బహిష్కరిస్తుంటే ఆ కూటమి ప్రభుత్వంలో కూర్చున్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు.